ఏలూరులోని sir C R Reddy college of ఇంజనీరింగ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా కంప్యూటర్ సైన్స్ విభాగంలో పనిచేస్తున్న డాక్టర్ రామలక్ష్మి బోయపాటి విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీ నుండి డీప్ లెర్నింగ్ విభాగంలో తమ పీహెచ్డీ పట్టాను విజయవంతంగా పూర్తి చేయడం ఎంతో ఆనందకరమైన విషయమని, ఈ అసాధారణ విజయం ఆమె కష్టపడి పనిచేయడం, పట్టుదల, పరిశోధన పట్ల ఉన్న అంకితభావం మరియు విద్య పట్ల ఉన్న అభిరుచికి నిదర్శనమని, ఈ శోభాయమానమైన విజయంపై డాక్టర్ రామలక్ష్మి బోయపాటికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని, అలాగే ఈ ప్రయాణంలో ఆమెకు మోరల్ సపోర్ట్, ప్రోత్సాహం మరియు ఆశీర్వాదాలు అందించిన మిత్రులు, బంధువులు, సహచర అధ్యాపకులు మరియు శుభాకాంక్షదారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలని, వారి ప్రోత్సాహం, మార్గదర్శకత మరియు నిలకడైన మద్దతు ఈ విజయానికి పునాదని తెలియజేస్తున్నామని, భవిష్యత్తులో ఆమె మరిన్ని శాస్త్రీయ పరిశోధనలు చేసి మరియు విద్యారంగంలో మరెన్నో ఉన్నత శిఖరాలు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని, డాక్టర్ రామలక్ష్మి బోయపాటికి హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్ అని కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు మరియు విద్యార్థులు తెలియజేశారు.
నా పేరు రామలక్ష్మి అండి. రీసెంట్గా పిహెచ్డి కంప్లీట్ అయింది from GITAM University. I'm working as assistant professor in C R Reddy College of Engineering. ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ నాకు. ఈ అచీవ్మెంట్ వెనకాల మా ఫ్యామిలీ, మోస్ట్లీ మా మామయ్య గారు, అత్తయ్య గారు, మా హస్బెండ్ హస్బ మా హస్బెండ్ రోల్ అన్నిట్లో ఉంటుంది నాకు. నన్ను ఎంటెక్ చదివించారు, పిహెచ్డి చేయించారు. ఈ అచీవ్మెంట్కి మోస్ట్లీ నేను ఆయనకి చాలా థ్యాంక్ఫుల్ చెప్పాలి. అండ్ మా గైడ్ ప్రొఫెసర్ రాధికా మ్యామ్, ఆవిడ designation Dean of Academics in GITAM. ఆవిడ చాలా సపోర్ట్ చేశారు. అసలు ఆవిడ ఒక నా పిహెచ్డిలో అసలు మెయిన్ రోల్ ఆవిడకి ఇవ్వ ఇవ్వచ్చు నేను. అంత సపోర్టు ఆవిడ నుంచి నేను నేర్చుకున్న చాలా ఉంది. I'm most thankful to her. And మా మామయ్య గారు ఉండుంటే అసలు ఇంకా హ్యాపీగా ఉండేది. చాలా చాలా ఆయనకి నేను thanks చెప్పాలి ఈ పొజిషన్లో ఉన్నందుకు. అండ్ నా ఫ్రెండ్స్ కాలేజ్లో వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు నాకు. అండ్ మా మమ్మీ డాడీ వాళ్ళు ఎప్పుడైనా నాకు ఏమన్నా హెల్ప్ కావాలన్నా ఏదైనా నా దగ్గరకు వచ్చి పాపం నాకు సపోర్ట్గా ఉండి అన్నిట్లో అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హెల్ప్ చేశారు. అండ్ స్టూడెంట్స్తో సహా they helped me a lot in all the steps. First నేను జాయిన్ అయింది టూ థౌజండ్ సెవెంటీన్లో సిఆర్రెడ్డిలో. Still I'm working as assistant professor in C R Reddy College of Engineering. అది కూడా అక్కడ నేను నేర్చుకున్నది కూడా చాలా ఉంది.
I thank everyone in the college. Thank you so much మీరు వచ్చినందుకు, ఇలా ఇంటర్వ్యూ తీసుకుంటున్నందుకు. రోజు మా ఇంట్లో ఒక సర్ప్రైజ్ చేశారు మా హస్బెండ్ అండ్ విత్ స్టూడెంట్స్తో కలిసి. స్టూడెంట్స్కి అందరూ వచ్చి ఇంత సర్ప్రైజ్ ఇస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది ఒక ఇంత అచీవ్మెంట్ అంటే ఈ సర్ప్రైజ్ ఇంకొక పెద్ద స్టెప్ అనిపించింది నాకు. Thank you so much మీ అందరికీ. Thank you all.
అందరికీ నమస్కారం అండి. మేము సిఆర్ రెడ్డి కాలేజ్ నుంచి. మా మేడం రామలక్ష్మి మేడం గారు, మన మేడంకి పిహెచ్డి గీతం యూనివర్సిటీలో కంప్లీట్ చేశారు. అంటే మేము స్టూడెంట్స్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేడంకి ఇలా రావడం వల్ల. మేడం చాలా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, సబ్జెక్ట్ పరంగా కానీ నార్మల్గా కానీ. మేడంకి ఇలా డాక్టరేట్ రావడం వల్ల మీ అందరం స్టూడెంట్స్ అందరం కలిపి చిన్న చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఇలా సెలబ్రేట్ చేసాం. సో అందరి కొంతమంది ఫ్యాకల్టీ కూడా వచ్చారు, చాలా మాకు చాలా హెల్ప్ చేశారు. కేక్ కట్ చేసి అందరూ సన్మానం కూడా చేశారు. యాక్చువల్గా మేడంని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా మేడం అంత స్థాయికి వెళ్ళాలని మేడం కోరుకుంటున్నారు. మేడం <laughs> అంటే మేము కోరుకుంటూ ఎప్పుడు కూడా మాకు మేడం బ్లెస్సింగ్స్ ఉండాలని మేము కోరుకుంటూ thanks.